Jagan హయాంలో నిజంగా ఈ తోతాపూరి మామిడికి కిలోకి ఇరవై తొమ్మిది రూపాయలు చెల్లించారా అనేదే ఇప్పుడు తేలాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి స్వయంగా ప్రకటించేశారు, ఇరవై రెండు రూపాయల నుంచి తోతాపూరికి కేజీ ఇరవై తొమ్మిది రూపాయల నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ధర పలికింది అనేది నిన్న అక్కడ రైతుల పరామర్శకు వచ్చినప్పుడు బంగారుపాలెం దగ్గర మీడియాతో మాట్లాడినప్పుడు చేసిన వ్యాఖ్యలు. అయితే వీళ్ళు ఆరోపిస్తున్నది ఏంటి, టీడీపీ అసలు Jagan హయాంలో ఆ మామిడి ధర ఆరు రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు పలికినా కనీసం ఆయన సమీక్షించలేదు, రైతాంగానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అనేది వీళ్ళు చేస్తున్న ఆరోపణ. అయితే అలా లెక్కేసుకున్నా ఇప్పుడు ఆరు రూపాయల నుంచి తొమ్మిది పలికినా సరే పట్టించుకోలేదని చెప్తున్నారు కదా. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం రెండు రూపాయలకే కొంటుంది అన్నారుగా, మరి ఆరు రూపాయల నుంచి తొమ్మిది రూపాయలకి Jagan హయాంలో కనుక కొనుంటే ఇప్పుడు అదే రేటుకి వీళ్ళు కొంటున్నారా? అదే రేటు ఆ ధర అయితే పలుకుతుందా? రెండు రూపాయల ధర పలుకుతుంది కదా, అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా, వీళ్ళే రాసుకొచ్చారు కదా రెండు రూపాయల ధరకి అడుగుతున్నారు అనేది. అంటే రెండు రూపాయలకి అని చూసుకున్నప్పుడు ఈ ఆరు రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు అంటే గతంలో పెరిగినట్టే, ఇప్పుడు ఈ ఏడాది ఇంకా పెరగాలి. అలాంటిది రెండు రూపాయలకి పడిపోయింది అంటే మరి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకున్నట్టు అనేది ఒక పాయింట్. అలాగే నిజంగా ఇరవై రెండు రూపాయలకి పోనీ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది అన్నారు, కనీసం వాళ్ళు చెప్పిన కనిష్ట ధర ఇరవై రెండు, ఇరవై రెండు రూపాయలకి అసలు తీసుకున్నారా? ఆ ఆధారాలు ఏమన్నా ఉంటే అప్పుడు ఆ దానికి సంబంధించి ఏమన్నా ఉంటే అది చెప్పించగలగాలి, రైతులతో చెప్పించగలగాలి, బయట పెట్టగలగాలి. ఏది వైసీపీ. లేదు మేమేదో ఇరవై ఐదు కొన్నాం, ఇరవై తొమ్మిది కొన్నాం, నోటి మాటలు నోటి లెక్కలు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు, రైతుల దగ్గర అపహాస్యం అవుతారు. కాకపోతే నిన్న జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆ మాట అన్నారు కాబట్టి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అదే చర్చ అయితే నడుస్తుంది. అబద్ధాల మోత మోగించారు జగన్మోహన్ రెడ్డి, అసలు ఆయన హయాంలో ఆ రేట్ లేదు, ఆ రేటుకి ఎక్కడా కొనలేదు, ఆరు రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు పడిపోతేనే రైతు రైతుని పట్టించుకోలేదు అనేది ఈనాడు ఆంధ్రజ్యోతి రాస్తుంది. కానీ వీళ్ళు చెప్తున్నది ఏంటి, కనీసం రెండు రూపాయలకు కొంటున్నారు, ఇప్పుడు మరీ దారుణం రెండు రూపాయలకే పడిపోయింది, ఇంకా రైతు పరిస్థితి ఏంటి, అందుకే రోడ్డు మీద పోసేసుకుంటున్నారు, మామిడికాయలు అమ్మట్లేదు అనేది ఆయన చెప్తున్న మాట. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను అయితే వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారా, లేదంటే వైసీపీ కావాలని ఇలాంటి మాటలు మాట్లాడుతుందా అనేది కూడా తేలాలి.